Hi hello our gardener Sujatha, welcome to SP garden. నేను వాళ్ళైతే గార్డెన్లో పెంచుకోవడానికి వీలుగా ఏవేం మొక్కలు, పూల మొక్కలు ఉంటాయి అనేది చూపిస్తానండి. ఇదిగో ఇది నూరు వరహాలు అనమాట. ఈ నూరు వరహాలు అనేది కూడా 365 రోజులు అయితే మనకి గార్డెన్లో పువ్వులు అనేది వస్తాయి. తేలిగ్గా కూడా పెరుగుతుందండి. ఇదైతే నేనైతే పెరుగు డబ్బాలో ఇచ్చాను. అదో చూసారా, ప్రీవియస్ వీడియోస్ చూస్తే కంపల్సరీ తెలుస్తుంది. ఇది వేసి దగ్గర దగ్గర 6-5-7 మంత్స్ అవుతుందన్నమాట. ఇదిగో ఇది వచ్చేసి నేను 50 లీటర్ల వాటర్ డ్రమ్ములో అయితే ఇంకొక 100 వరహాలు అనేది ఇచ్చాను అనమాట. మన గార్డెన్లో వచ్చేసేసరికి 4 మొక్కలు అయితే 100 వరహాలు ఉన్నాయండి. ఇది వచ్చి రెడ్ వెరైటీ, అంటే ప్యూర్ రెడ్ అనమాట. ఇదిగో చూసారా, ఇది నేను తేవడమే చాలా పెద్ద మొక్క కూడా తెచ్చుకున్నాను. బట్ పువ్వులు అయితే ఇప్పుడే స్టార్ట్ అవుతూ ఉన్నాయి అన్నమాట. కొంచెం ఇది ఏం చేశానంటే అప్పుడు హడావిడిగా అయితే మొక్క పెట్టాను, వేరే కుండీలోకి అయితే మార్చాలి. ఇది తెల్ల పూలు ఉంటాయి కదా, చక్క చిన్న చిన్నగా గరుడవర్ధన ఏదో అంటారు అవి అన్నమాట. ఇదిగోండి సన్నజాజులు, ఇవి కూడా చాలా తేలిగ్గా పెరుగుద్ది. సన్నజాజి కూడా గార్డెన్లో పెంచుకోవచ్చు. పూల మొక్కలకి సన్నజాజి కూడా తేలిగ్గా పెరిగే మొక్కేనండి. నేనైతే 12 ఒక అడుగు సిమెంట్ కుండీ ఇచ్చానన్నమాట సన్నజాజికి. ఇది వచ్చేసి శంకు పూలు అంటాం కదా, అవన్నమాట. శంకు పూల మొక్క కూడా చాలా తేలిగ్గా పెరుగుతుంది. ఇది చిట్టి గులాబీ పింక్ అన్నమాట, పింక్ వెరైటీ పువ్వుల మొక్క. ఈ గులాబీలు కూడా మనకి టెర్రస్లో చాలా తేలిగ్గా పెరిగేటటువంటి పూల మొక్క అండి. ఇది ఒక రకం, అంటే తెలుపు అన్నీ వేసాం కదా ఒకసారి, ఇవన్నీ అయితే సర్వైవ్ అయినాయి. ఈ గులాబీలు అనేది వేసుకోవచ్చు. ఇది వచ్చేసి సెంటు మల్లి. ఈ సెంటు మల్లి కూడా వాటర్ అనేది ఉంటే 365 రోజులు పూస్తుందండి. గులాబీ అంత పరిమాణంలో అయితే ఈ సెంటు మల్లి ఉంటుందన్నమాట. అలాగే ఇది పసుపు గులాబీ, ఇది కూడా పూల మొక్కగా పెంచుకోవడానికి చాలా తేలిక. అయితే ఇది పసుపులోనే గుత్తులు గులాబీ అన్నమాట, హైబ్రిడ్ వెరైటీ. చూసారు కదా ఎన్ని పూలు పూసిందో. ఈ పూల మొక్కల్ని కూడా టెర్రస్లో రోజు పెంచుకోవచ్చు, రోజెస్ని బాగా పెంచుకోవచ్చు. మంచిగా అయితే కలర్ఫుల్గా ఉంటుంది. అలాగే ఇది నిచ్చుమల్లి, మనకి పూజకి అనేది రోజు పూస్తుంది. దీనికి ఏమీ క్రాప్ హాలిడేస్ అలాగే ఏమి ఉండవు, 365 రోజులు పూస్తుంది అనమాట. ఇది కూడా నేను ఇవన్నీ కూడా 1 ఫీట్ వీటిలోనే ఇచ్చానండి, కుండీలోనే. ఇది కూడా పాలినేటర్స్ని బాగా అట్రాక్ట్ చేస్తుంది. నాకు పేరైతే తెలియదు కానీ ఇది కూడా పెంచుకోవచ్చు. అలాగే లిల్లీ కూడా పెంచుకోవచ్చండి గార్డెన్లో ఫ్లవర్ ప్లాంట్ కింద. ఇది ఒక రకం మందార అనమాట. మనం వేసుకున్నాం కదా మందార మొక్కలు కూడా ఎన్ని రకాలు ఉంటే అన్ని రకాలైతే వేసుకోవచ్చు. ఇదిగోండి ఇది గులాబీ, ఇది వైట్ గులాబీ అనమాట. మొగ్గలు కూడా వచ్చింది మనం వేసిన తర్వాత అయితే. సో గులాబీల్లో ఎన్ని రకాలైతే అన్ని రకాలు పెట్టుకోవచ్చు. ఇది కూడా మొగ్గొచ్చింది చూసారా.
చక్కగా మన గార్డెన్లో పూల మొక్కలు అనేది చాలా అవసరం కదా పాలినేటర్స్ని అట్రాక్ట్ చేయాలంటే. ఇది ఎడీనియం. ఎడీనియం కూడా గార్డెన్ అంతా చక్కగా మంచిగా కలర్ఫుల్గా ఉంటాయండి. ఇవి కూడా పెట్టుకోవచ్చు. ఇదైతే కాయ ప్రీవియస్లో పెడితే రాలేదు కదా, ఇప్పుడు మళ్ళీ ఇది వచ్చింది. అటు ఇటు ఎందుకులేనే పక్కనే ఉన్న దాంట్లో అయితే పెట్టేస్తున్నాను. మ్యాక్సిమం ఇవైతే మనం రాలేదు, మరి చూడాలి. ఎడీనియమ్స్ కూడా ఎన్ని రకాలు ఉంటే అన్ని రకాలు అయితే ట్రై చేయండి, కలర్ఫుల్గా ఉంటుంది. ఇది ఒక రకం క్రోటన్సేనండి. ఇది కూడా పాలినేటర్స్ని అయితే బాగా అట్రాక్ట్ చేస్తుంది. మనకి గార్డెన్లో పూల మొక్కలు కానీ, పళ్ళ మొక్కలు కానీ, కూరగాయ మొక్కలు కానీ పాలినేషన్ జరగాలి అంటే ఇలా పూల మొక్కలు కూడా ఉండాలి కదా. సో ఫ్లవర్ ప్లాంట్స్ అనేది కంపల్సరీ వేసుకోండి. ఇది వచ్చేసి మేమైతే బొగడబంతి అంటాము. ఇవి కూడా అయితే బాగా పూస్తాయండి. అసలు ఎలా అంటే ఇంకా ప్రీవియస్ వచ్చే వీడియోలో అయితే నేను మళ్ళీ చూపిస్తాను. ఇది కూడా బాగానే, ఈ పువ్వులు కూడా బాగానే ఎన్ని రకాలైతే అన్ని రకాలు వేసుకోవచ్చు. ఇది మందార. మందారలో ఇప్పటికీ మనం 3-4 రకాలు వేసుకున్నాం. ఈ బెళ్ళగన్నేరు అయితే ఊరినే కలర్ఫుల్గా ఉండడానికండి. ఇది నూరు వరహాలు. ఇదిగోండి, ఇది కూడా ఒక రకమైన పువ్వులే. ఇవన్నీ కూడా అసలు చక్కగా కలర్ఫుల్గా చాలా రకాలు ఉంటాయి. ఎన్ని రకాలు ఉంటే అన్ని రకాలు పెంచుకునేటటువంటి ఫ్లవర్ ప్లాంట్స్ ఏనండి ఇవన్నీ కూడా. నేనైతే 2 రకాలు వేసుకున్నాను. ఏవైనా కానీ 2 రకాలకి మించి పూల మొక్కలు అనేది గార్డెన్లో పెంచుకోవడం జరిగింది. ఇది ఇంకొక రకం. ఇది వచ్చేసేసరికి పింక్ అనమాట, హైబ్రిడ్ పింక్. ఇది ఎడీనియమే. అలాగే టెంపుల్ ట్రీ. టెంపుల్ ట్రీ కూడా గార్డెన్ తేలిగ్గా పెరుగుతుంది. అలాగే మనకు వచ్చేసేసరికి విరజాజి కూడా చాలా తేలిగ్గా పెరుగుద్దండి. ఇది కూడా పెంచుకోవచ్చు. ఇదేంటి ఇవాళ ఫ్లవర్ ప్లాంట్స్ ఏమేమి పెంచుకోవచ్చు టెర్రస్లో కానీ ఇంట్లో కానీ అనేది వీడియో అనమాట. ఇంకో వీడియోలో అయితే మళ్ళీ కలుసుకుందాం. నా వీడియో కనుక ఫస్ట్ టైం చూస్తే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. Thank you.